ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే విధంగా ఆపదలు ఉన్న టైలర్స్ కుటుంబాలను ఆదుకుంటున్న రాష్ట్ర టైలర్స్ రచ్చబండ యూనియన్ సభ్యులు గత నెల పదమూడవ తేదీన విజయవాడ రామవరప్పాడులో రెండు టైలరింగ్ షాపులు షార్ట్ సర్క్యూట్తో దగ్ధమయ్యాయి. విషయం తెలుసుకున్న రాష్ట్ర టైలర్స్ రచ్చబండ యూనియన్ సభ్యులు ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పోగుల మల్లికార్జునరావు, యూనియన్ నాయకులు బండారు నాగసుబ్రహ్మణ్యం, దుర్గారావు, దొడ్డి నాగేశ్వరరావు, నేలటూరు సత్యనారాయణ, విజయవాడ ద్వారకా తిరుమల టైలర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మా సెక్రటరీ అయినటువంటి సుబ్రహ్మణ్యం గారికి కూడా తెలియజేసి ఈ యొక్క అమౌంట్ని, ఈ యొక్క విధానాన్ని, బాధ్యతని నాలుగు సత్యనారాయణకి అప్పచెప్పి, నాలుగు సత్యనారాయణ గారు దీన్ని ఎప్పటికప్పుడు మొత్తం అందరికీ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తూ ఎప్పుడు ఎంత వచ్చింది అనేది కూడా ఎప్పటికప్పుడు అన్ని గ్రూపుల ద్వారా తెలియజేసి వారు ఎంతో కష్టపడి ఈ యొక్క అమౌంట్ని కలెక్ట్ చేసి చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క నాయకత్వాన్ని మా దుర్గారావణ గారు నిర్వహించినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే మా రాష్ట్ర సెక్రటరీ కాకినాడ నుంచి వచ్చిన సుబ్రహ్మణ్యం గారు మాట్లాడాలి.
నమస్తే అండి, నా పేరు Subrahmanyam, state secretary, A P tailors సొసైటీల పరిరక్షణ కమిటీ.